సాయిరామ్. ఆంజనేయుని ఆనతి. శ్రీ ఆంజనేయ స్వామి వారి దివ్య సందేశం, ఫిబ్రవరి ఇరవై ఐదు రెండు వేల పదహారు. ప్రశ్న: ఏది ఉన్నతమైన సాధన స్వామి?
సమాధానము: బలిచక్రవర్తికి రాజ్యం మీద, సంపదల మీద, భోగాల మీద విరక్తి కలిగి తన గురువైన శుక్రాచార్యునితో తనకు జ్ఞానం కావాలనంటే ఏమి చేయాలి అని విన్నవించుకున్నాడు. నేను ఆత్మను, నీవు ఆత్మవు, అంతా ఆత్మే, నీవు తెలుసుకోవలసినది ఇంతే అని శుక్రాచార్యులు బలిచక్రవర్తికి చెప్పినారు. దీర్ఘమైన ఉపన్యాసముల వలన పెద్దగా ప్రయోజనము లేదు. అవి జనులను కాసేపు అలరించగలవు, అంత మాత్రమే. నేను చెప్పినది బాగా జ్ఞాపకముంచుకొనుము. నేను ఆత్మను అన్న ఎరుకను పట్టు వదలకుండా గట్టిగా పట్టుకొనుము. ఎల్లవేళలా దీనినే జ్ఞాపకముంచుకొనుము. ఇంతకు మించిన సాధన, ఉపదేశము మరొకటి లేదు. సాయిరామ్.